తింటుంది, నువ్వు ఎందుకు ఇది చేస్తావు? బంగారు తీగ, బంగారు తీగ పడమ్మా తొందరగా, ఎక్కడున్నావు? కిషోర్ చేప. చాక్లెట్లు కర్రీ చేయనా? చాక్లెట్ కర్రీ తింటావా? సరే అయితే చేస్తా.
బతుకున్నాయి కదా, ఇవి బతుకుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మేము రేపు హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాము. చెరువులో చేపలు పడదాము కదా అనుకుంటున్నాము. దానికోసమే సార్ అయితే అంత బిల్డప్ ఇస్తున్నాడు. చూడండి వీడియోలో ఏం చేస్తాడు. అండ్ వదిన వాళ్ళ ఇంటి ఆపోజిట్లో ఉంటాయి మల్లి చెట్టు. అయితే ఇవి చాలా పెద్దగా ఉన్నాయి పువ్వులు. అయితే నేను ఫస్ట్ టైం చూసాను. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మేబీ అందరికీ ఉండొచ్చేమో, నేను ఫస్ట్ టైం చూసాను కదా అని చూపిస్తున్నాను. ఎవరెవరికి ఇలాంటి చెట్టు ఉందా అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే వీడియోలో ఒక ట్విస్ట్ ఉంది, అదేంటనేది కూడా చూడండి లాస్ట్ వరకు.
ఎన్ని కేజీల చేప? 7.5 కిలో.
ఎందుకంటే బయట వాళ్ళు వస్తారు కదా,
పూర్వి ఆ చేప దగ్గరికి వెళ్ళు. ఆడ ఇంకో చేప ఉంది చూడు.
లోపలికి వెళ్ళారు, బకెట్లో ఒకటి
చిన్నది.
బతుకుంది బతుకున్నాయి కదా, ఇది బతుకుంది.
స్మార్ట్గా ఉన్నానా? అందంగా ఉన్నానా? నీకంటే అందంగా ఉండి ఉంటానే.
చేపలు పట్టేవాడు కూడా అంత బిల్డప్ ఇవ్వడు.
వెళ్ళు, వెళ్ళి పని చూసుకోమ్మా.
రా. ఎక్కడ పూరిక షార్కా?
అన్నది ఆడైతే నీళ్ళలోకి దిగొచ్చు, ఈ రాళ్ళ మీద ఆడ.
ఆ బెండ్ ఉండేదంతా అక్కడ దాకా ఇక్కడ దాకా
అది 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 ఈ కట్ట ఇదంతా పడితే
చేపలు పట్టడం దేవుడు ఎరుగును గాని ఓయమ్మ. సో మేమైతే రాయల చెరువు వచ్చాం కదా, రాయల చెరువులో ఏంటంటే చేపలు పడదాం అనుకుంటున్నాము. సో ఏమేమి వస్తాయో చూడాలి. రెడీయా? ఎటు?
అది ములిగేంత వరకు.
మునిగితే చేప వచ్చింది పైకి పట్టు. అంతే అంతే.
అన్నా కొరమేను కావాలా? దేవుడో దేవుడో ఒక పెద్ద
పెద్ద చేప.
బంగారు తీగ, బంగారు తీగ పడమ్మా తొందరగా, ఎక్కడున్నావు?
వచ్చినారు ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
ఇక పోదమ్మా.
అక్కడ అంతా వలేసి పెట్టారు చేపల కోసము.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఒకప్పుడు ఈ చెరువు ఎంత బీభత్సం సృష్టించిందో అసలు. రాయల చెరువు అంటే గుర్తుండిపోతుంది జనాలకి.
ముందుకెళ్ళినట్టుంది నించుంటే ఇట్లా పోతున్నట్టు.
వైట్ వెళ్ళాలా కిషోర్ కిందకి?
చేప వచ్చి పట్టుకుంటే అది లోపలికి వెళ్ళినట్టు.
చేప పట్టుకొని లోపల పోతుంది, అప్పుడు గట్టి రావాలి పైకి. నాజురు నేను అది అంతా పోవట్లేదు. మన ఏదైనా పైన వేసింది. నేను స్విమ్మింగ్ చేసుకుంటున్నాను, ములుగను కూడా ములుగట్లేదు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కిషోర్ చేప.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
పూర్వీ చేప.
చేపనా? నేను పడతా.
ఆ.
మమ్మీ నాకు లోపల పోతుంది. వచ్చింది ఆకురా, ఆకుర వచ్చింది. నాకు వచ్చింది మమ్మీ.
అవునా, దానికే పడతాయా ఇవి? పిట్టపడిగలు అంటారు, మట్టగడిసెలు అంటారు. ఏంటివి? వలసలు అంట ఇవి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పడే పెద్ద పడితే హ్యాపీగా అనిపిస్తుంది, చిన్న చిన్నవి పడుతున్నాయి.
ఏం చేయాలి? చిన్న చిన్న పడితే ఎండు చేపలు వండుకుందాం మామ.
కూర వండుకుందాం పద నాన్న. ఎండు చేపలు కాదు, ఎండు చేపలు అంటే ఇవి ఎండ పెడితే అవి ఎండు చేపలు అంటారు, డ్రై ఫిష్.
వీడియో ఆఫ్ చేసి ఒక ఫోటో.
అక్క ఏం చేస్తున్నారు?
ఇందాక చేపలు పట్టడానికి వెళ్ళాం కదా, సో చేపలు తీసుకొచ్చా.
ఉమ్, ఉమ్,
ఇది కూర వండుదామని.
ఓకే.
మసాలా అయితే వేసాను, వేగుతుంది. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్.
ఉమ్,
సో ఈరోజు చేపల కూర తిందాం మనం. తింటావా?
తింటా అక్క.
పడగల ఏంటది
అయిపోయిందా మా కూర?
అవుతుంది నాన్నలు కూర.
Thanks lot అండి.
ఏం కూర అది?
చేపలు
కదా బాగుంటాయి.
నీకొద్దా?
నేను తినను,
నువ్వు ఇలాంటివి తినవు, ఇలాంటివి తింటే మంచిది హెల్త్కి. చేప చాలా మంచిది నీకు, ఇంకా బ్రెయిన్ బాగా షార్ప్.
నేను డైట్ చేస్తున్నా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చాక్లెట్లు కర్రీ చేయనా? చాక్లెట్లు కర్రీ తింటావా? సరే అయితే చేస్తా.
తింటా.
సో ఉల్లిపాయ పేస్ట్ వేగింది కదా, తర్వాత ఇందులో చేపలు వేసేయాలి. ఎక్కువసేపు ఉంచితే అడిగట్టేస్తుంది. జస్ట్ ఒక 2-3 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి. చికెన్ మటన్ అనుకో బాగా మగ్గాలి, చేప మగ్గాల్సిన అవసరం లేదు. ఇంకా నీళ్ళైతే పోసేస్తాం.
అక్క ఎంతవరకు వచ్చింది?
సుగుణ కర్రీ రెడీ.
అక్క ఓకే.
ఎంత బాగుందో చూపించి ఇక్కడ. సో చేపల కూర కదా, కొంచెము ఆయిల్ వేయాలి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఏంటి ఆయిల్ అట్లా తేలిందని అనుకోకండి.
ఉమ్, ఉమ్.
జనరల్గా ఎవరన్నా చేపల కూర అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తారు. కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేయాలి. వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల కూర తింటే మామూలుగా ఉండదు. నా వంట అయితే అయిపోయింది.
కిషోర్, ఎలా ఉంది కర్రీ? నిజం చెప్పు.
బాగుంది. ఎవరు వండారు?
నేనే చేసా. నిజంగా బాగుంది. వదిన తినండి వదిన.
బాగుంది.
రేయ్, మామూలుగా పేపర్ ప్యాకెట్ తినేస్తుందా?
కారం అది సరిపోయిందా? బాగుందా?
చాక్లెట్లు అయితే ఇదిగోరా.
వేసుకో కొంచెం.
ఇదిగో, తిను. తినవే.
బాగుంది.
తిను. మమ్మీ, వెళ్ళిపోతున్నాయి. ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకోరా.
ఈవినింగ్ టైం వస్తాయి ఆ రోజు. దా
దానికి వద్దు, దానికి అక్కడికి వెళ్ళి
ఇందా వస్తుంది వస్తుంది వస్తుంది, వెళ్ళు వస్తుంది.
పోతుంది. అది తీసుకుంటా, అది తీసుకుంటా.
పూర్వి
పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
హాయ్. ఏం చేయక గమ్మున. హాయ్
అది ఇక్కడే తింటుంది మా. హాయ్ హాయ్ చెప్పు.
పూర్వి, సైలెంట్ ఉండు పూర్వి. కాదు దాని పాటికి అది తింటుంది, నువ్వు ఎందుకు ఇది చేస్తావు?
ఒలుచుకొని తింటుంది పారిపోతుంది. రియోన్
టెర్రస్ పైకి ఎక్కేసింది.
చూసి భయపడుతున్నాయి మా. వీడిని చూసి భయపడతాయి,
వాణ్ణి చూసే భయపడాలి ఇంకా లాస్ట్కి.
అందుకే పైకి
పైకి వెళ్ళకు పూర్విక,
లేదు, ఇక్కడ పైన ఇట్లా పెట్టేసి వస్తా.
అక్కడ పెట్టు, వస్తుంది.
రామా, అంత పైనుంచి దూకుతాయా? నేను తీస్తా దా మా.
స్లోగా రా పూర్విక, వెళ్ళిపోతున్నాయి అవి. పెట్టేసి అక్కడ, అందుకే చెప్పాను నేను.
ఇది ఉంటుంది, అది వస్తుంది.
ఏయ్ దా,
ఇదేందా? అది పోతే ఇది తీసుకో. నేను దగ్గర పెట్టాను.
అవి తినవనుకుంటా మ్యాంగో నాకు తెలిసి.
మ్యాంగో తింటాయి మా, ఎల్లో కలర్వే తింటాయి.
అమ్మా
వస్తుంది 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 వస్తుంది, తీసుకో. వస్తుంది, చూసిన వస్తుంది.
Good girl. Hi, సైలెంట్ ఉండు,
దూకుతుందా ఇప్పుడు? చూస్తా నేను, అది తింటాను చూస్తా. మా బిర్యానీ మా మంకీని చూస్తుంది.
సైలెంట్ ఉండు.
ఇంకా 1 అవర్.
సో మంకీ మేము ఇచ్చిన మ్యాంగో తింటుంది, ఎంత క్యూట్గా తింటుందో. హాయ్,
హాయ్ మంకీ.
డిస్టర్బ్ చేయకు నానా.
అది ఎంత క్యూట్గా తింటుందో చూడు. తొక్క తీసేసి పీల్ తీసేసి.
మన ఫేసులు ఎలా ఉన్నాయో అంటే అసలు ఒక రకంగా ఉన్నాయి ఫేసులు చెప్పాలంటే.
మమ్మీ మమ్మీ మమ్మీ, అది తింటుంది చూడు, అది చూపి, అది చూపి తింటుంది కదా.
తినని నానా.
పీల్ మొత్తం అక్కడ వేసేసుకొని తింటుంది.
నేను చూసిన, అక్కడ కింద ఉంది. ఫస్ట్ టైం చూసి అరిచిన నిన్ను, అప్పుడు వస్తున్నాయి.
ఏం చేసినాయి పూరి రియో? అవేం చేసినాయిరా నిన్ను? ఆ? మా రియోగాడు భయపడుతున్నాడు. Hi hi friends, hi. So మా వదిన వాళ్ళ ఇంట్లో పైన టెర్రస్ పైకి ఇక్కడ రోజు వస్తే మ్యాంగోస్ పేలు ఎట్లా చూస్తున్నాయో, ఎంత క్యూట్. పూరి సైలెంట్ ఉండి పేలు చూస్తున్నాయి. పూరి పేలు చూసుకుంటున్నాయి నానా.
What are talking?
ఏం చేయకు నాన్న, పరిగెట్టుకు,
ఇప్పుడు నువ్వు మంకీస్ కి మ్యాంగోస్ ఇవ్వడానికి వెళ్తున్నావు, జాగ్రత్త పో, మళ్ళీ వెళ్ళిపోతాయి అవి.
భయపెట్టకు, దగ్గరికి రా.
స్లోగా వెళ్ళు. మంకీ మంకీ తీసుకో, మేమేం ప్రాంక్ చేయట్లేదు, తీసుకో.
కరుస్తుందా?
అమ్మా మేమేం తీసుకోవట్లేదు, తిను.
పైన ఒకటి ఉంది,
వెళ్ళిపోయింది ఒకటి. మా
ఎక్కడ తీస్తున్నావు పూర్విక వీడియో?
తీస్తున్న దీన్నే.
వెళ్ళు,
మా ఉందా లేదా చెప్పు, మా నువ్వు భయపడకు మా.
అక్కడే ఉంది, తింటుంది. కరుస్తుందా? కోపం వస్తుంది దానికి.
మా అమ్మ
పూరి కోపం వస్తుంది, సైలెంట్ ఉండి ఇంకెళ్దాం రా.
వద్దు, తినేసినాక వెళ్దాం.
నువ్వెందుకు అట్లా చేస్తున్నావు పూర్విక?
లే, నేను జస్ట్ చూసిన.
చూడడం ఏంటి, కరుస్తాయి.
ఆ మంకీ ఏంది తినకుండా వెళ్ళిపోతున్నాయి.
దానికి వెళ్దాం రా పూర్విక, ఎక్కువసేపు ఉంటే కరుస్తాయి.
లేదు లేదు, తినేసాక వెళ్దాం ప్లీజ్. ఒకటి వదిలేసి వెళ్ళింది మా. పురుగులు ఉన్నాయా?
నచ్చలేదు దానికి. ఏది?
అది వెళ్ళిపోయింది. వచ్చినట్టే అత్తవారు పోతా అయ్ ఏరోప్లేన్ పైకి అవుతుందా? ఇట్లా పోతుంది. ఏ ఎందుకంటున్నావు నువ్వు? పొట్టి డాగీస్. ఏ why are you shouting పొట్టి డాగీస్?
ఎవరి కోసం వెయిటింగ్?
అత్త మామ అమ్మా తలనొప్పి.
హీరో వస్తారా?
అదిగో అక్కడ ఉన్నాడు. హీరో వస్తాడంటే అక్కడ ఉన్నాడు.
విశ్వక్సేన్ వస్తా ఉన్నాడు.
పరిచయం చేసుకుంటావా? ఓకే సరే ఉండు. మన కారు ఎక్కడుందే?
అచ్చా.
ఈ సినిమా రోజు చూస్తా.
ఎవరు తీస్తారు ఫోటో?
అసలు ఈయనకి బ్యాడ్ కామెంట్స్ అండ్ ట్రోల్స్ ఎందుకు చేస్తున్నారో నాకు తెలీదు. మొన్న అయితే పూర్విక వెళ్ళి పలకరించి కానీ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు ఆయన. చాలా బాగా మాట్లాడారు. వీలైతే ఇలాంటి తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయండి కానీ ఊరికే ట్రోల్స్ చేయకండి. ఒకవేళ ఈయన ప్లేస్లో వేరే హీరో ఉంటే ఎలా ఉంటారో నాకు తెలియదు కానీ బట్ తనైతే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
Subscribe now and press the bell icon. Never miss an update.